బియ్యంలో రాళ్ళు అనేది కామన్. సో అదేవిధంగా దీంట్లో కూడా కొన్ని ఉన్నాయి, మరి ఎక్కువ కాదు, కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు అంటే చాలామంది నేను ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను ఒక ఒకరిది వీడియో చూశాను. సో వాళ్ళు ఏంటంటే దొడ్డు బియ్యానికి సన్న బియ్యానికి తేడా లేదు, అది ముద్దగానే అవుతుంది, ఇది ముద్దగా అవుతుంది, టేస్ట్లో కూడా సేమ్ అని అన్నారు. కొత్తగా ఉన్న వాళ్ళైతే కొంచెం అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే
హలో అండి, welcome back to our channel. This is Sravanthi Srikanth.
రోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే రేషన్ షాప్లో ఇప్పుడు మనకి టీజీ సర్కార్ అనేది సన్న బియ్యము ఇష్యూ చేసింది కదండి. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు ఈ రేషన్ బియ్యం గురించి. సో దాని గురించి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈరోజు మీ ముందుకు వచ్చాను. చలో let's start the video. చూసారు కదండి, ఇవేనండి మా రేషన్ బియ్యము. ఇది ఏంటంటే ఈ మంత్లో వచ్చిన బియ్యము. ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా వస్తుంది అనుకుంటా. మాకైతే ఇలా వచ్చాయి, కానీ కొన్ని రాళ్ళు ఉన్నాయి. సో అవి మంచిగా దీంట్లో చెక్ చేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసి తర్వాత మనం కుక్ చేసుకోవాలి. లేదంటే దాంట్లో రాళ్ళు మనం తినేటప్పుడు రాళ్ళు తగులుతుంటాయి. బియ్యంలో రాళ్ళు అనేది కామన్. సో అదేవిధంగా దీంట్లో కూడా కొన్ని ఉన్నాయి, మరి ఎక్కువ కాదు, కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు అంటే చాలామంది నేను ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను ఒక ఒకరిది వీడియో చూశాను. సో వాళ్ళు ఏంటంటే దొడ్డు బియ్యానికి సన్న బియ్యానికి తేడా లేదు, అది ముద్దగానే అవుతుంది, ఇది ముద్దగా అవుతుంది, టేస్ట్లో కూడా సేమ్ అని అన్నారు. సో నేను దానికోసం నేను ఏంటంటే వీళ్ళేంటి ఇలా అంటున్నారు, మాకైతే బాగా వస్తుంది, నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయాలి, జనాలకి కూడా తెలియాలి కదా, అన్ని చోట్ల ఒకటేలాగా రావట్లేదు కదా. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుందేమో మేబీ, నాకైతే బాగానే వచ్చింది కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడానికి కారణం అండి. అంతేకాని దీంట్లో ఒకరిని పొగడడానికి ఒకరిని తిట్టడానికి అయితే కాదు. సో జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. బియ్యంలో కొన్ని మరి రాళ్ళు అవన్నీ ఉంటాయని చెప్పాను కదండి. సో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది పక్కన పెట్టుకుందాం. ఎక్కువసేపు ఈ బియ్యం అయితే స్పెసిఫిక్గా ఈ బియ్యం అయితే ఏంటంటే ఎక్కువసేపు నానబెట్టామంటే ముద్దగా అవుతుంది. సో నేనైతే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్సే నానబెడుతున్నాను. జస్ట్ ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకుందాం. టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ నానబెట్టామంటే ముద్ద అవుతుంది. సో నేనైతే ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు ఎలా ఎలా కుక్ చేస్తాను ఏంటి, ఈ దీన్ని స్పెసిఫిక్గా ఈ వేలో కుక్ చేసినారంటే బాగుంటుంది. సో నేను చెప్తాను ఏ విధంగా కుక్ చేయాలనేది. ఇప్పుడు మనము ఈ రైస్ని కుక్ చేసుకుందాము. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఇది కడిగిన రైస్ని అనేది ఇలా పెడుతున్నాను. ఫస్ట్ కొంచెం మనం హై ఫ్లేమ్లో పెట్టుకుందాము, ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, తర్వాత చిన్నగా పెట్టుకుందాం. ఇప్పుడైతే ప్రజెంట్ హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేడవ్వనిద్దాం. ఇది ఏంటంటే మాకైతే చెప్పాలంటే నిజంగా బియ్యం అనేది బాగా అవుతుంది.
మరీ అంతలా ముద్దగా కాకుండా నార్మల్గా అవుతుంది. అది వేడి మీద తిన్నప్పుడైతే మంచిగా ఉంది. సన్న బియ్యం బయట మనం కొనుక్కొని ఎలా తింటామో సేమ్ ఇది కూడా అలానే ఉంది. దానికి దీనికి అంత డిఫరెన్స్ ఏం లేదు. మనం కొత్త బియ్యం వండుకుంటాం కదండి, సన్న బియ్యమే కొత్తగా వండుకుంటాం కదా. సో వంట చేసినప్పుడు ఎలా కొంచెం మెత్తగా ఉంటుందో మరీ అంత మెత్తగా కాకుండా నార్మల్ తినేలాగానే ఉంది. ఇవి అయితే నాకు తెలిసి అయితే ప్రతి ఒక్కరు తినొచ్చండి. ఈ స ఈ రేషన్ బియ్యం తిన్నంత మాత్రాన మనం ఏమది కాదు. వీటిని అందరూ యూజ్ చేసుకుంటే బెటర్ కదండి. వాళ్ళు మనకి ప్రభుత్వం ఏంటంటే ఇది మనకి అందరు అందరికీ యూజ్ అవ్వాలి, అందరూ సన్నబియ్యం తినాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకి ఈ పథకాన్ని ఇష్యూ చేశారు కదా. సో అందరూ అదే విధంగా ఈ పథకాన్ని యూజ్ చేసుకోవాలి. ఈ పథకం ద్వారానైనా ప్రతి ఒక్కరూ సన్నబియ్యం తినాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకి సన్నబియ్యం ప్రొవైడ్ చేశారు. సో మనం కూడా వాళ్ళు ఆ పథకాన్ని ఇష్యూ చేసినప్పుడు మనం కూడా అది అమలు అంటే మనం కూడా దాన్ని స్వీకరించాలి కదా. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకి రేషన్ రేషన్ కార్డు ఉందంటే ప్రతి ఒక్కరు కూడా రేషన్ నుంచి సన్నబియ్యం తెచ్చుకొని వాళ్ళు వండుకోండి. మీకు ఎంతో కొంచెం నెల బడ్జెట్లో కొంచెమైనా ఖర్చు తగ్గుతుంది కదా. ఏ నేనేంటి రేషన్ బియ్యం తినేది అని కాకుండా తినండి, బాగుంది. ప్రతి ఒక్కరైతే తినొచ్చు అండి. చిన్నపిల్లలకు కూడా పెడుతున్నాం మేమైతే, ఏం ప్రాబ్లమ్స్ అయితే లేదండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్గా నేను చెప్తున్నాను. పిల్లలకి పెడుతున్నాం, పెద్దవాళ్ళు తింటున్నారు, ఏజ్డ్ వాళ్ళు కూడా తింటున్నారు. సో నార్మల్గా మనం కొనుక్కొని తిన్నప్పుడు రైస్ ఎలా ఉందో సేమ్ ఇది కూడా అంతే అండి. డైజెషన్లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఉంది. ప్రతి ఒక్కరు మస్ట్ ట్రై అండి. ఇప్పుడు మనం రైస్ ఎలా కుక్ అవుతుందో చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇలా కొంచెము వేడెక్కింది కదండి ఈ రైస్. సో కొంచెం నేను ఏంటంటే నా దగ్గర నెయ్యి అవైలబుల్ ఉంది కాబట్టి నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఏంటంటే నూనె ఉన్నా కానీ నూనె వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీంట్లో నెయ్యికి నూనెకి ఏమంత డిఫరెన్స్ ఉండదు. సో మనకి ఎందుకు దాన్ని యూజ్ చేస్తున్నానో నేను చెప్తాను, నెయ్యి వేసుకుంటే చెప్తాను. ఈ నెయ్యి కానీ నూనె కానీ ఎందుకు యూజ్ చేయాలి అని అంటే దీనివల్ల ఏంటంటే బియ్యం అనేది అంటే మనం కుక్ చేసుకున్న తర్వాత రైస్ పొడి పొడిగా ఉండడానికి నేను ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఈ ట్రిక్ అయితే బాగా యూజ్ అయిందండి. సో నేను ఎవ్రీడే నేను కుక్ చేసినప్పుడు కొంచెం వేడి అయిన తర్వాత ఈ నెయ్యిని అనేది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులు ఒక వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో మనం ఏంటంటే నేను ఇది ఇంకొకటి చెప్తాను, మీరు ఈ వీడియో అనేది కంప్లీట్ ఎండ్ వరకు చూడండి. నేను ఎలా కుక్ చేస్తున్నాను ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం తెలుస్తుంది. సో దానివల్ల ఎవరికైనా యూజ్ అవుతుంది. నేను చేసిన రైస్ అనేది ఎలా ఉంది అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. జస్ట్ ఎవరైతే ఈ వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూద్దామని వచ్చారు కదండి. సో వీడియో ఎండ్ వరకు చూసి మీరు కామెంట్ చేయండి. తినేంటి ఎలా వండుతుంది అని చెప్పింది కానీ ఎన్ని గ్లాసుల నీళ్ళు పోయాలి అని ఏం చెప్పలేదు అని అనుకుంటున్నారా? అదేం లేదు, నేనైతే ఇట్లా కొలిచి అంటే మెజర్ చేసి అయితే వాటర్ వేయట్లేదు. సో ఎందుకనేది మీరు ఇప్పుడు చూస్తారు.
ఎందుకు చేయట్లేదు అని అంటే నేను ఇది అనేది సరాసరిగా పెట్టట్లేదండి రైస్ని. సో వాటర్ అనేది మనము, నేనైతే టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్కి టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. బట్ వాటర్ వచ్చేసి దానికి డబుల్, అంటే నేను మీకు ఎగ్జాక్ట్లీ చెప్పాలి అని అంటే ఇక్కడ వరకు రైస్ ఉంది అని అంటే ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ వరకు రైస్ ఉంది అని అంటే నేను వాటర్ అనేది ఇక్కడ వరకు పోసుకుంటాను. అంటే ఒక టూ త్రీ టైమ్స్ ఎక్కువనే వాటర్ వేస్తాను. ఆ రైస్కి టూ త్రీ టైమ్స్ డబుల్ వేసి కొంచెం బాగా ఉడికిన తర్వాత ఏంటంటే గంజి వాచుతాను. సో గంజి వాంచడం వల్ల మనకి ఇంకా ముద్దయ్యే అవకాశం ఉండదు. సో బాగా ఆవిరి అనేది వదులుతుంది బాగా, అంటే వాటర్ అంతా తీసేసిన తర్వాత కూడా దాంట్లో వాటర్ కంటెంట్ అంటూ మనకి ఉండదు. సో దీనికి ఒక అంటే ఈ సమ్మర్లో కూడా ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ సమ్మర్లో కూడా మనకు ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అయినా కానీ రైస్ అనేది బాగుంటుంది. నేను ఆల్రెడీ మీకు మార్నింగ్ చేసిన రైస్ చూపిస్తాను. మార్నింగ్ చేసిన రైస్ అండి, ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈ రైస్ అనేది మంచిగా ఉంది, అంటే పొడి పొడిగా ఉంది. ఎంత పొడిగా ఉంది చూడండి. ఇది మార్నింగ్ చేసిన రైస్. సో ఇప్పటికీ కూడా మంచిగా ఉంది, అంటే వాటర్ కంటెంట్ ఉండదు. మనము వాచి వండడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను ఆ విధంగానే నేను వాచి వండుతున్నాను. అన్నం కూడా మంచిగా అవుతుంది, మనకి పొడి పొడిగా ఉంటుంది, ముద్ద కాదు. అండ్ ఎక్కువసేపు అనేది మనకి ఇన్ కేస్ మార్నింగ్ రైస్ cook చేసినాక కొంచెం మిగిలింది అని అంటే కూడా నైట్ తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు రైస్ అనేది మనకి ఆల్మోస్ట్ డన్ అవుతుందండి. చూడండి కుక్ అయిపోయింది. మనము ఇంకొక వన్ మినిట్కి ఇది గంజి వాచేసుకున్నామంటే మంచిగా అవుతుంది రైస్. చూసారా అండి, ఇప్పుడు ఇంకా పలికిప్పేసింది. మీకు దగ్గరికి కనబడుతుందో లేదో నాకు తెలియట్లేదు. చూడండి ఇలా పలికిప్పేసింది. సో మనం ఇప్పుడు ఇంకా వాచుకునే టైం అయిపోయింది, గంజి వాచే టైము. ఆఫ్ చేసేసి బంద్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా గంజి వాచుకోవడమే. చూసారా అండి, ఇప్పుడు నేను ఇలా గంజి వాచుతున్నాను. రైస్ కూడా ఇది ఇలా చేయడం వల్ల కూడా రైస్ కూడా తొందరగా కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లోనే రైస్ అయిపోతుంది. నాకు ఇది అలవాటు అయిపోయింది గంజి వాచడం అనేది. సో నేనైతే ఈజీగా వాస్తున్నాను. కొంచెం కొత్తగా ఉన్న వాళ్ళైతే కొంచెం అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే వేడికి ఆవిర్లు అనేది మనకి చేతికి అంటుకుంటాయి. సో అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం క్లాత్ కూడా మనం యూజ్ చేయాలి.
అంటే చాలామంది కూడా ఏంటంటే రేషన్ బియ్యం వస్తున్నాయి కానీ వాళ్ళు తింటున్నారో లేదో అర్థం కావట్లేదు. కానీ తినండి, ప్రతి ఒక్కరు తినండి. దీనివల్ల అయితే అంత మనకి ఎఫెక్ట్ అట్లేం లేదు, బాగుంది. ఇది కూడా ఏంటంటే ఇంకొకటి బెనిఫిట్ ఏంటి తెలుసా అండి మనకి, ఇది తక్కువ పాలిష్ అయిన రైస్ కాబట్టి సో మనకి దాని విధంగా కూడా మనకి కొంచెం హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. ఎంత పాలిష్ తక్కువ ఉంటే అంత మంచిది కదా. సో మనకి ఈ రైస్లో అయితే పాలిష్ తక్కువ ఉందండి. ఆ చక్క మనం ఏంటంటే మళ్ళీ కలబెట్టొద్దు. కలబెట్టామంటే ఏంటంటే ముద్దగా అవుతుంది. ఇది కూడా ఒక టిప్ అండి, ఒకసారి ఇది కూడా గమనించండి. ఇలా మనం దీంతోనే ఇలా ఇలా మనం ఈవెన్గా అనుకొని ఒక్క టూ మినిట్స్ మనము స్టవ్ వెలిగించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడే మనము గంజి వాచాం కదా, సో ఒక్క one minute one and half minute అనేది స్టవ్ మీద అలానే పెట్టాలండి. సో ఇలా వాటర్ కంటెంట్ ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. కొంచెం అయితే వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, మొత్తం మనము వాచలేం కాబట్టి సో కొంచెం సేపు ఒక వన్ మినిట్ పెట్టేసి ఎక్స్ట్రా వాటర్ అనేది కూడా మనకి వెళ్ళిపోతుంది. చూపిస్తాను రైస్ అంతా ఆఫ్ చేసేసిన తర్వాత ఒకసారి రైస్ ఎలా అయిందని కూడా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. మనము గంజి వాచాక స్టవ్ అనేది చిన్న పెట్టుకోవాలండి. మళ్ళీ మనం స్టవ్ మీద పెడతాం కదా, సో చిన్నగా పెట్టుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మాడదు, లేదంటే మీకు ఏంటంటే ఆ వన్ మినిట్లోనే అడగలిపోతుందండి.
స్టవ్ అనేది చిన్నగా పెట్టుకోవాలి సిమ్లో. వన్ మినిట్ తర్వాత చెక్ చేసుకోండి రైస్ అయిందా లేదా అని. నాదైతే ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు చూపిస్తాను నేను రైస్ కుక్ చేసినాక ఏ విధంగా నాకు వచ్చింది అనేది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. మరి వేడి మీద తీసాను కాబట్టి ఇలా కొంచెం మనకి ఇట్లా అనిపిస్తుంది, కానీ ఈ ఆవిరంతా పోయాక కూడా మనకి పొడి పొడిగా ఉంది. చూసారు కదా, ప్రతి ఒక్కరు తినొచ్చండి. నా ఒపీనియన్ ఏంటంటే ఇది అందరూ తినొచ్చు, నో ప్రాబ్లం. రైస్ అయితే మనము ఏ విధంగా కుక్ చేసుకోవాలి అనేది దాన్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అవుతుంది. సో ప్రతి ఒక్కరు తినొచ్చండి హండ్రెడ్ పర్సెంట్గా. పిల్లలకు కూడా పెట్టొచ్చు. చూడండి ఎంత బాగుంది కదా. నేనేమో సపోర్ట్ చేయడానికి ఎవరిని విమర్శించడానికి కాదు, సో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఇది అయితే బాగుందండి ఈ రైస్ అనేది. చూసారు కదండి ఈ రైస్. ఈ రైస్ అయితే బాగానే అయిందండి. ఈ పథకం అయితే బెటర్గానే ఉంది అని అనుకుంటున్నానండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది అయితే అందరు తినేలాగానే ఉంది. దీంట్లో అయితే ఏం కంప్లైంట్స్ అయితే లేదు. ఈ రైస్ అయితే బాగుంది. మీరు కూడా రేషన్ బియ్యం అనేది తింటున్నారా? ఇన్ కేస్ తిన్నారు అని అంటే మీకే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Bye, see you on next video.